మహబూబ్ నగర్ సీఈకి సీఎం వార్నింగ్, విజిలెన్స్ కేసున్న వారిపై చర్యలు తప్పవని హెచ్చరిక. తెలంగాణలో సరస్వతి పుష్కరాలు ప్రారంభం, పుణ్యస్నానాలకు పోటెత్తుతున్న భక్తులు. నేటి నుంచి సరస్వతి పుష్కరాలు, సాయంత్రం పుణ్యస్నానాలు ఆచరించనున్న సీఎం దంపతులు. లిక్కర్ కేసులో కొనసాగుతున్న విచారణ, ఇవాళ పలువురిని విచారించనున్న సిట్. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు బాంబు బెదిరింపులు, ఫేక్ మెయిల్ గా తేల్చిన అధికారులు. హైదరాబాద్ లో మారిన వాతావరణం, జోరు వానకు ప్రయాణికుల ఇక్కట్లు. ఇవాళ్ట నుంచి తిరుమలలో సిఫార్సు లేఖలకు అనుమతి, భక్తుల రద్దీ తగ్గడంతో టీటీడీ నిర్ణయం. జూన్ ఇరవై ఒకటిన విశాఖలో ఇంటర్నేషనల్ యోగా డే, ముఖ్య అతిథిగా హాజరు కానున్న ప్రధాని మోదీ. చర్చలంటూ జరిగితే ఉగ్రవాదం పీఓకే పైనే, జమ్మూ కాశ్మీర్ పర్యటనలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. రాష్ట్రపతి గవర్నర్కు గడువు ఎలా విధిస్తారు? సుప్రీంకోర్టుకు ద్రౌపది ముర్ము ప్రశ్న. నాన్న చిత్రహింసలతో చంపేస్తున్నారు, సౌదీ నుంచి కార్మికుడి వీడియో కాల్. చార్ధామ్ యాత్రకు భారీ స్పందన, నూట యాభై దేశాల నుంచి రిజిస్ట్రేషన్లు. మణిపూర్లో ఎన్కౌంటర్, పది మంది మిలిటెంట్లు హతం. జమ్మూ కాశ్మీర్ పుల్వామాలో ఎన్కౌంటర్, ఒక తీవ్రవాదిని హతమార్చిన భద్రతా బలగాలు. చరిత్రలో ఇదే తొలిసారి ఎనిమిది వందల మంది సైనికులతో ఢిల్లీ నుంచి శ్రీనగర్ కు చేరిన రైలు. నర్సులు, టీచర్లకు గోల్డెన్ వీసా ఆఫర్ ప్రకటించిన యూఏఈ.
గాజాపై ఇజ్రాయెల్ దాడి, డెబ్బై మంది మృతి చెందినట్లు ప్రకటన. కెనడా విదేశాంగ మంత్రిగా అనీతా ఆనంద్, కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ మంత్రివర్గం పునర్వ్యవస్థీకరణ. నేడు తుర్కియే వేదికగా రష్యా ఉక్రెయిన్ శాంతి చర్చలు. పుతిన్కు దమ్ముంటే చర్చలకు రావాలని జెలెన్స్కీ సవాల్. పాక్కు అంతర్జాతీయ ద్రవ్య నిధుల విడుదల, భారత్ విజ్ఞప్తులను పట్టించుకోని I M F. Father of Indian cinema biopic లో ఎన్టీఆర్ చేస్తున్నారంటూ నెట్టింట్లో వార్తలు. నష్టాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు, రెండు వందల పాయింట్లు నష్టపోయిన సెన్సెక్స్.